సో మంటలు అయితే ఎక్కువ.
హలో ఎవ్రీవన్, సింగరాయకొండ గ్రామంలో Temple oppening. అమ్మవారి విగ్రహ ప్రతిష్ట అయితే చాలా ఘనంగా నిర్మించారు. అమ్మవారికి హోమాలు, యాగాలు మూడు రోజుల పాటు ఎంతో ఘనంగా చేశారు. ఈ ప్రతిష్ట సందర్భంగా కోలాటాలు కూడా నిర్మించారు. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. So hi guys, welcome back to our channel Supraja Ram official and Teju Fruity official. So temple opening అయితే ఇవాళ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు డే త్రీ అనమాట. ఈరోజు ఏం జరుగుతుందో కూడా మొత్తం తేజు ఫ్రూటీ అఫీషియల్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. మాకు సంబంధించిన వీడియోస్, షార్ట్స్ అన్నీ అయితే ఆ ఛానల్లో కూడా వస్తాయి. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గతంలో వేయవలసిందిగా కోరుతున్నాము. భక్తుల గమనిక, రేపు ఉదయం
ప్రతిష్ట కాకముందు అమ్మవారిని డైరెక్ట్గా గుడిలోకి తీసుకొని రాకుండా రామాలయం ఉంది పక్కనే, రామాలయంలో అయితే అమ్మవారిని ఉంచారు. అక్కడి నుంచి మేళతాళాలతో అమ్మవారిని ఊరేగింపు చేసుకుంటూ అమ్మవారి గుడికైతే తీసుకెళ్లారు. అమ్మవారిని ఒక నైట్ అంతా జల్దిలో ఉంచారు నీళ్ళల్లో. తర్వాత రోజు ఉదయాన్నే తీసి అమ్మవారికి అభిషేకం చేశారు నీళ్ళతో.
నామ
ఈ హోమాలు అమ్మవారికి morning evening three days కంటిన్యూస్గా హోమాలు చేయించారు భక్తులందరి చేత.
మాతా పాహి జగన్మాతా పాహి బోలో మాతా మహారాజ్ కీ.
అనుమదేన్మస్థాః సరస్వతేన్మస్థాః దేవ సవిత ప్రాసారీః.
ఓం నాథవాద స్వాహ గోవిందాయ నమః. ఆత్మయే సప్తరాజే హర పార్వతీపతయే. శంభో శంకర.
భగవాన్
నేనైతే టెన్ మినిట్స్ వచ్చేటట్టే చేస్తాను గైస్ వీడియో. తీయాలని నేనైతే సైలెంట్గా అయితే ఉన్నాను గైస్. సో ఏమనుకోకండి. సో ఇవాళ పూజ అయిపోతే మేము మా కార్లో వెళ్ళిపోతాం గైస్. నేనైతే ఎక్కుతున్నాను గైస్. సో అందరు వింతగా అయితే చూస్తున్నారు. పొగలు అయితే దారుణం. సో మంటలు అయితే ఎక్కువ చేశారు. సో ఇంకా పొగలు వస్తున్నాయి, ఫుల్ వస్తున్నాయి గైస్ పొగలు అయితే. అదిగోండి గైస్ మా mummy daddy and my relatives.
అమ్మవారికి పవలింపు సేవ అయితే సిద్ధమవుతుంది. అమ్మవారు నిద్రిస్తారంట ఒక రాత్రంతా. తర్వాత నుండి ప్రజలని అమ్మవారు కాపాడుకుంటారంట. ఈ ఒక్క రాత్రి అయితే ఆవిడ నిద్రిస్తారంట. పడక వేసి ధాన్యం పోసి సిద్ధంగా ఉంచారు అమ్మవారి కోసం.
మాతా మహారాజ్ఞే మాతా మహారాజ్ఞే మాతా మహారాజ్ఞే.
దండ తీసి పెట్టి దండ తీసి పెట్టి ఇప్పుడు వేస్తారా? ఆహా, పవలింపు సేవనా?
మూడు మంది ఇంకా గట్టిగా ఉన్నారు కాబట్టి మళ్ళా పుష్పం రెడీగా పుష్పాలు ఇచ్చి మళ్ళా చెప్తారు. దగ్గర నుంచి కిందకు అమ్మా దాన్ని తెచ్చుకుని పోయింది, కొట్టు కొట్టుగా పోయింది, లేదు కొట్టు కొట్టుగా పోయింది, అందరికీ అవకాశం పోవాలి. అమ్మా నడుము దగ్గర నుంచి కిందకే పోయింది.
ఇప్పుడు ఇటే వస్తున్నారు, ఇటే వస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, అమ్మవారి విగ్రహ ప్రతిష్ట అయితే చాలా ఘనంగా జరిగింది. ఈ విలేజ్ నేమ్ వచ్చేసి సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా. మాకైతే ఈ ఊర్లో దేవర ఉంది. తమ్మేలు చూసే ఉంటారు కదా దేవర. మా సైడ్ అయితే దేవర అని అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్.
ఇప్పుడు అమ్మవారికి ప్రతిష్ట ఒక్కటే కదా అయ్యింది. ఆగస్టులో అయితే తిరునాల చేస్తారంట అమ్మవారికి. అప్పుడు ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.